తూకాసు వార్త ఇరవై మూడవ అధ్యాయము అంతటా వారందరూనూ లేచి ఆయనను పిలాతు వద్దకు తీసుకొని పోయి ఇతడు మా జనమును తిరుగుబడ ప్రేరేపించుచు కైసరునకు పనియ్యవద్దనియు తానే ఒక క్రీస్తును ఒక రాజుననియు చెప్పగా మేము వింటిమని ఆయన మీద నేరము మోపసాగిరి పిలాతు నీవు యూదుల రాజువా అని ఆయనను అడుగగా ఆయన నీవన్నట్టే అని అతనితో చెప్పాను పిలాతు ప్రధాన యాజకులతోనూ జన సమూహములతోనూ ఈ మనిషిని అందు నాకు ఏ నేరమును నేను అయితే వారు ఇతడు గలిలియా దేశము మొదలుకొని ఇంతవరకును యోదయ దేశం అంతటా ఉపదేశించుచు ప్రజలను రేపుచున్నాడని మరింత పట్టుదలగా చెప్పారు పిలాతు ఈ మాట విని ఈ మనుషుడు గలిలీయుడా అని అడిగి ఆయన హేరోదు అధికారము క్రింద ఉన్న ప్రదేశపు వాడని తెలుసుకొని హేరోదు నొద్దకు ఆయనను పంపెను హేరోదు ఆ దినములలో ఏడ్షల్యములో ఉండెను యేసును చూచి మిక్కిలి సంతోషించెను ఆయనను గూర్చి చాలా సంగతులు విన్నందున ఆయన ఏదైనాను ఒక సూచక క్రియ చేయగా చూడనిరీక్షించి బహుకాలము నుండి ఆయనను చూడగోరెను ఆయనను చూచినప్పుడు చాలా ప్రశ్నలు వేసినను ఆయన అతనికి ఉత్తరమేమీయూ ఇయ్యలేదు ప్రధాన యాజకులను శాస్త్రులను నిలువబడి ఆయన మీద తీక్షణముగా నేరము మోపిరి హేరోదు తన సైనికులతో కలిసి ఆయనను తృణీకరించి అపహసించి ఆయనకు ప్రశస్తమైన వస్త్రము తొడిగించి పిలాతు నొద్దకు మరలా పంపెను అంతకు ముందు హేరోదును పిలాతును ఒకనికొకడు శత్రువులై ఉండి ఆ దినమునే ఒకనికొకడు మిత్రులైరి అంతటా పిలాతు ప్రధాన యాజకులను అధికారులను ప్రజలను పిలిపించి ప్రజలు తిరుగుబడినట్లు చేయిచున్నాడని మీరు ఈ మనుషుని నా ఎద్దకు తెచ్చితిరే ఇదిగో నేను మీ ఎదుట ఇతనిని విమర్శింపగా మీరితని మీద మోపిన నేరములలో ఒకటైనను నాకు కనబడలేదు నాకు కూడా కనబడలేదు హేరోదు అతని మా యొక్కకు తిరిగి పంపెను కదా ఇదిగో మరణమునకు తగినదేదీయూ ఇతడు చేయలేదు కాబట్టి నేను ఇతనిని శిక్షించి విడుదల చేయునని వారితో చెప్పాను వారందరూ వీనిని చంపివేసి మాకు బరబ్బను విడుదల చేయమని ఏకగ్రీవంగా కేకలు వేసిరి వీడు పట్టణంలో జరిగించిన యొక్క అల్లరి నిమిత్తమును నరహత్య నిమిత్తమును చెరసాలలో వేయబడినవాడు పిలాతు యేసును విడుదల చేయగోరి వారితో తిరిగి మాటలాడినను వారు వీనిని సిలువ సిలువ వేయుము అని కేకలు వేసిరి మూడవ మారు అతడు ఎందుకు ఇతడు ఏ దుష్కార్యము చేసెను ఇతని ఎందు మరణమునకు తగిన నేరమేమయూ నాకు అగపడలేదు గనుక ఇతన్ని శిక్షించి విడుదల చేతునని వారితో చెప్పాను అయితే వారు ఒకే పట్టుగా పెద్ద కేకలు వేసి వీనిని శిలువ వేయమని అడుగగా వారి కేకలే గెలిచాను కాగా వారు అడిగినట్టే జరగవలెనని పిలాతు తీర్పు తీర్చి అల్లరి నిమిత్తమును నరహత్య నిమిత్తమును చెరసాలలో వేయబడి ఉండిన వాణిని అడిగినట్టు వారికి విడుదల చేసి ఏసును ఇష్టము వచ్చినట్లు చేయుటకు అప్పగించాను వారు ఆయనను తీసుకొని పోవుచుండగా పల్లెటూరు నుండి వచ్చుచున్న కురేనీయుడైన సీమోనను ఒకరిని పట్టుకొని ఏసు వెంట శిలువను మోయిటకు అతని మీద దానిని పెట్టిరి గొప్ప జన సమూహమును ఆయనను గూర్చి రొమ్ము కొట్టుకొనుచు దుఃఖించుచున్న చాలామంది స్త్రీలను ఆయనను వెంబడించిరి యేసు వారి వైపు తిరిగి ఎర్షలేము కుమార్తెలారా నా నిమిత్తము ఏడవకుడి మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి ఇదిగో గొడ్రాండును కనని గర్భములను పాలియని స్థనములను ధన్యములైనవని చెప్పు దినములు వచ్చిచున్నవి అప్పుడు మా మీద పడుడని పర్వతములతోనూ మమ్మ కప్పుడని కొండలతోనూ జనులు చెప్పసాగుదురు వారు పచ్చిమ్రానుకే ఇలాగూ చేసిన ఎడల ఎండిన దానికేమి చేయుదురు అని చెప్పాను మరి ఇద్దరు ఆయనతో కూడా చంపబడుటకు తేబడిరి వారు నేరము చేసిన వారు వారు కపాల మనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకనిని ఎడమవైపున వైపున ఒకనిని ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పాను వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకే చీట్లు వేసిరి ప్రజలు నిలువబడి చూచుచుండిరి అధికారులను వీడు ఇతరులను రక్షించెను వీడు దేవుడు క్రీస్తు క్రీస్తైన ఎడల తన్ను తాను రక్షించుకొనుమని అపహసించిరి అంతట సైనికుడు ఆయన యొద్దకు వచ్చి ఆయనకు చిరకనిచ్చి నీవు యూదుల రాజు అయితే నిన్ను నీవే రక్షించుకొనుమని ఆయనను అపహసించిరి ఇతడు యూదుల రాజని పై విలాసము కూడా ఆయనకు పైగా వ్రాయబడెను ప్రేలాడ వేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు నీవు క్రీస్తువు కదా నిన్ను నీవు రక్షించుకొనుము మమ్మును కూడా రక్షించమని చెప్పాను అయితే రెండవ వాడు వాణిని గద్దించి నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా మనకైతే ఇది న్యాయమే మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొను అనెను అందుకైనా వాణితో నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉండు అని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానెను అప్పుడు రమారమి మధ్యాహ్నమాయను అది మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను సూర్యుడు అదృశ్యుడాయను గర్భాలయపు తెర నడిమికి చినిగెను అప్పుడు ఏసు గొప్ప శబ్దముతో కేకవేసి తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానెను ఆయన ఇలాగూ చెప్పి ప్రాణము విడిచెను శతాధిపతి జరిగినది చూచి ఈ మనుషుడు నిజంగా నీతిమంతుడై ఉండెనని చెప్పి దేవుణ్ణి మహిమపరిచాను చూచుటకే కూడి వచ్చిన ప్రజలందరూ జరిగిన కార్యములు చూచి రొమ్ము కొట్టుకొనిచూ తిరిగి వెళ్ళిరి ఆయనకు నిలవైన వారందరును గలిలియా నుండి ఆయనను వెంబడించిన స్త్రీలను దూరంగా నిలుచుండి వీటిని చూచిచుండిరి అరిమతయ్య అను యూదుల పట్టణపు సభ్యుడైన యోసేపు అను ఒకడుండెను అతడు సజ్జనుడును నీతి మంత్రుడునై ఉండి వారి ఆలోచనకును వారు చేసిన పనికిని సమ్మతింపక దేవుని రాజ్యం కొరకు కనిపెట్టుచుండినవాడు అతడు పిలాతునొద్దకు వెళ్ళి యేసు దేహము తన కిమ్మని అడుగుకొని దానిని క్రిందికి దించి సన్నపు నారబట్టతో చుట్టి తొలిచిన రాతి సమాధిలో ఉంచెను అందులో ఎవడునూ అంతకు మునుపెప్పుడునూ ఉంచబడలేదు ఆ దినము సిద్ధపరచు దినము విశ్రాంతి దినారంభము కావచ్చెను అప్పుడు గలిలియా నుండి ఆయనతో కూడా వచ్చిన స్త్రీలు వెంట వెళ్ళి ఆ సమాధిని ఆయన దేహము ఎలా ఉంచబడినో చూచి తిరిగి వెళ్ళి సుగంధ ద్రవ్యములను పరిమళ తైలములను సిద్ధపరచి ఆజ్ఞ చెప్పున విశ్రాంతి దినమున తీరికగా ఉండిరి ఈ వాక్యం దేవుడు గాక ఆమె వాక్యం వినాను కదా అలాగే ఇంకొంతమంది కూడా వినిపించాలి మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్